బక్రీద్ లేదా ఈద్ అల్ అజ్హా ముస్లింలకు అత్యంత పవిత్రమైన రెండు పండుగలలో ఒకటి. దీన్ని బలి ఈద్ అని కూడా పిలుస్తారు. ఇది ఇస్లామిక్ క్యాలెండర్ ప్రకారం జుల్ హిజ్జా నెల పదో తేదీన జరుపుకుంటారు. ఇది హజ్ యాత్ర పూర్తయ్యే రోజుకు తరువాత వస్తుంది. ఇబ్రాహీం యొక్క త్యాగం గుర్తుగా బక్రీద్ ప్రధానంగా ప్రవక్త ఇబ్రాహీం అలైహిస్సలాం తాను అల్లాహ్ ఆదేశం మేరకు తన కుమారుడిని ఇస్మాయిల్ అలైహిస్సలాం బలి ఇవ్వడానికి సిద్ధపడిన త్యాగాన్ని స్మరించుకుంటారు. అల్లాహ్ ఈ నమ్మకాన్ని చూసి ఆయన కుమారుడికి బదులుగా ఒక మేకను పంపించి త్యాగాన్ని ఆపాడు. దీని గుర్తుగా ప్రతి సంవత్సరం ముస్లింలు పశువును బలి ఇస్తారు. బలి పద్ధతి: బక్రీద్ రోజున ముస్లింలు గొర్రె, మేక లేదా ఒంటె వంటి హలాల్ జంతువులను బలి ఇస్తారు. ఈ మాంసాన్ని మూడు భాగాలుగా పంచుతారు. ఒక భాగం తన ఇంటికే, రెండవ భాగం బంధువులు, స్నేహితులకు, మూడవ భాగం పేదల కోసం. నమాజ్ ప్రార్థన: ప్రత్యేక ఈద్ నమాజ్ బక్రీద్ ఉదయం మసీదులలో లేదా ఈద్గాహ్లలో నిర్వహించబడుతుంది. నమాజ్ తరువాత ఖుత్బా ప్రవచనం ఉంటుంది. పరస్పర శుభాకాంక్షలు: ముస్లింలు ఈద్ ముబారక్ అని పరస్పరం శుభాకాంక్షలు చెప్పుకుంటారు. దాతృత్వం మరియు సమానత్వం: ఈ పండుగ ధర్మం, త్యాగం, సాయానికి ప్రతీక. ఇది అన్ని వర్గాల వారికి సహాయం చేయాలనే సందేశాన్ని ఇస్తుంది. బక్రీద్ ముస్లింల నమ్మకం, అంకితభావం, త్యాగానికి ప్రతీక. ఇది భౌతికంగా కాక ఆధ్యాత్మికంగా కూడా ఎంతో విలువైన పండుగ.